Triple six వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల కేంద్రంలో గల కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఆదివారం ఉదయం పదకొండున్నర అయినా సరే డాక్టర్ లేక రోగులు తీవ్ర ఇక్కట్లకు గురయ్యారు. అన్నీ ఉండి అల్లుడి నోట్లో శని అనే చందనంగా తయారైంది మా పరిస్థితి అని గిరిజనులు వాపోతున్నారు. అన్నీ మారుతున్నా మా తలరాతలు మాత్రం మారడం లేదని మరికొందరు ఆవేదన చెందుతున్నారు. ప్రజాప్రతినిధులు మారుతున్నారు, అధికారులు వస్తున్నారు, వెళ్తున్నారు, అయినా ప్రయోజనం శూన్యం. మందులు ఉంటే డాక్టర్లు ఉండరు, డాక్టర్లు ఉన్నప్పుడు మందులు ఉండవు. జ్వరాలతో ఇబ్బంది పడుతున్న రోగులు వచ్చి బాలల మీద కుర్చీల మీద పడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నా కనీసం వారికి మంచాలపై పడుకోవడానికి కూడా సౌకర్యం కల్పించడం లేని పరిస్థితి. కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఎదురవుతున్న పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. గతంలో డాక్టర్స్ కరువైన వైద్యం అందేది. ప్రస్తుతం ఇద్దరు పీజీ డాక్టర్లు, ఇద్దరు ఎంబీబీఎస్ డాక్టర్లు, ఒక ఫిజిషియన్ ఉన్న వైద్యం మాత్రం అందని ద్రాక్షగానే మారింది. ఐటీడీఏ ద్వారా కోట్ల రూపాయల గిరిజనుల అభివృద్ధి కోసం ఖర్చు చేస్తున్నామంటూ ఎవరిని అభివృద్ధి చేస్తున్నారో తెలియడం లేదని మరికొందరు వాపోతున్నారు. ఉన్నత స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా స్పందించి మాకు సరైన వైద్యం అందే విధంగా చర్యలు తీసుకుంటారని కోరుతున్నాము.
నీ పేరు, నీ ఊరు, నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు?
మీ పేరు చె- అలా కాదు, ఓ పని చేయి. ఇప్పుడు మీ పేరు, మన ఊరు ఉంది కదా, మన ఊరు పేరు చెప్పండి. మీ ఇద్దరు చెప్పి ఇలా తొమ్మిది గంటలకు జ్వరం వచ్చింది, టెస్ట్ చేసుకోవడానికి వచ్చారు.
నా పేరు రాజేష్, అడ్డపల్లి.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా పేరు రాజేష్, మాది అడ్డపల్లి. మేము తొమ్మిది గంటలకు వచ్చాం, డాక్టర్ గారు ఇంకా రాలేదు.
ఇప్పుడు సమయం ఎంత అయింది?
పదకొండు.
అలా మన వాళ్ళకి మన వాళ్ళకి.
అనిల్ గారు ఎన్ని గంటలకు వస్తారు? మరి ఇప్పుడు టైం పదకొండు అవుతుంది.
పెద్ద అడ్డపల్లి. ఉదయం తొమ్మిది గంటలకు వచ్చాం. ఇప్పటికి ఇంకా ఏం ఎవరు రాలేదు, డాక్టర్ గారు రాలేదు.
నా పేరు గొల్లె రవికుమార్ రెడ్డి, అడ్డతీగల అడ్డతీగల మండలం గొండేలు పంచాయతీ, గొండేలు గ్రామం. అయితే నిన్న మా పాపకి మా అబ్బాయికి యాక్సిడెంట్ అయిందండి. బోనిగానే పడిపోయారు, కుక్కడ్డు వచ్చిన తర్వాత కుక్కడ్డు వచ్చిందని. అయితే నిన్న అయితే బాగానే చేశారు, కుట్లే చేశారండి. నైట్ వరకు వైద్యం బాగానే జరిగింది. ఈవేళ పది గంటలకు వస్తామని చెప్పేసి అన్నారండి డాక్టర్లో. నర్సు గారికి అడిగితే ఇప్పటి వరకు ఎవరు రాలేదు సార్.
ఇప్పుడు టైం ఎంత?
పదకొండు అవర్స్ సార్, ఇప్పటి వరకు ఇంతవరకు ఎవరు రాలేదు సార్.